హాయ్ హలో, మనం కూరగాయల గురించి చెప్పుకుంటున్నాం కదా, అందులో ఒక కూరగాయ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. తాజా కూరగాయలు శరీరానికి ఎంతో మంచివని నిపుణులు చెప్తున్నారు. నేను ఒక కూరగాయని. కూరగాయల్లో ముఖ్యంగా నేను మంచిదాన్ని. నన్ను ఆడవాళ్ళ వేళ్లతో పోలుస్తారు. నాకు కాలంతో సంబంధం లేకుండా నేను లభిస్తాను. నన్ను తింటే మధుమేహం అదుపులో ఉంటుంది. నేను ఎవరనుకుంటున్నారా? నేనేనండి బెండకాయని. తెలుసా, నన్ను ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండనే ఉండరు. నన్ను తింటే మధుమేహం అదుపులో ఉండడంతో పాటు పలు ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పోషకాలతో నిండి ఉండే నాలో ఫైబర్, విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. నాలో తక్కువ క్యాలరీలు ఉంటాయి. అలాగే నాలో ఫైబర్ అధికంగా ఉంటుంది. నాలో ఉండే గ్లైసెమిక్ రక్తంలో షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది. నాలో ఉండే ప్రోటీన్లు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. తగినంత ప్రోటీన్ను తీసుకుంటే అది దీర్ఘకాలం మధుమేహాన్ని నియంత్రణకు ఉపకరిస్తుందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. నన్ను తినడం ద్వారా శరీరంలోని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తానట. అంతేకాదు, నన్ను అందులో కీలక పాత్ర పోషిస్తాను. ఊబకాయంతో బాధపడేవారు తరచుగా నన్ను తింటే మంచిదట. నన్ను తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుందట. నాలో క్యాన్సర్ను తగ్గించే ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. నాలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ కారక ఫ్రీ రాడికల్స్కు వ్యతిరేకంగా పనిచేస్తాయని నిపుణులు చెబుతున్నారు. నాలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. గర్భంతో ఉన్న మహిళలకు ఫోలిక్ యాసిడ్ చాలా ముఖ్యమైన అంశం. నాలో ఉండే ఫోలెట్ తల్లి బిడ్డని సంపూర్ణ ఆరోగ్యంగా ఉంచుతానని పలు అధ్యయనాలు వెల్లడించాయి. నన్ను తింటే జీర్ణక్రియాశక్తి పెరుగుతుంది. నాలో ఉండే తేమ జిగురు వలన కొంచెం తిన్నా వెంటనే కడుపు నిండిపోతాను. నేను మూత్ర విసర్జనకారిగా కూడా పనిచేస్తాను. నన్ను ఎక్కువగా తినే వ్యక్తులు హైడ్రేటెడ్గా ఉండడానికి ఉపయోగపడతాను. చూసారుగా నా వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో విన్నారు కదా బెండకాయ గురించిన ఉపయోగాలు. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మ్రోగించండి. మీరు ఏమనుకుంటున్నారో అనే విషయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.